అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈ 2024 సంవత్సరంలో Karthika Pournami నవంబర్ 15న లేక 16న ఎప్పుడు వచ్చిందో, తేదీ, తిథి, వారం, నక్షత్రం, అలాగే పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో, ఉపవాస నియమాలు ఏమిటో, Karthika Pournami రోజు వెలిగించడం కుదరని వారు మళ్ళీ ఏ ఏ రోజుల్లో వెలిగించవచ్చో, అలాగే 365 ఒత్తులు దీపదానం చేయవలసిన సమయం ఏమిటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. మాసాలన్నింటిలోకి పరమ పావనమైన కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత ప్రాధాన్యం కలిగింది. శివ విష్ణువులిద్దరికీ ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక పౌర్ణమిని శరత్ పూర్ణిమ లేదా త్రిపుర పూర్ణిమ అని పిలుస్తారు. కార్తికేయుడు జన్మించిన కృతికా నక్షత్రంలోనే ఈ Karthika Pournami వస్తుంది. వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ధరించింది ఈ పౌర్ణమి నాడే. దత్తాత్రేయుడు జన్మించింది కూడా ఈ రోజే. ఈ రోజున రాసలీలా మహోత్సవం జరుపుతారు. యోగసిద్ధులైన గోపికలను వాసుదేవుడు అనుగ్రహించిన శుభదినం కూడా ఈ రోజే. నేడు సముద్ర స్నానం, శివారాధన, అభిషేకం, ఉసిరిక దీపారాధన విశేషమైన ఫలితాలనిస్తాయి. శంకరుడు త్రిపురాసుని వధించిన విజయోత్సవానికి సంకేతంగా స్త్రీలు 365 ఒత్తుల నేతి అఖండ దీపాన్ని వెలిగించి భక్తేశ్వర వ్రతం ఆచరిస్తారు. పురాణ కథనం ప్రకారం క్షీరసాగర మథనం సందర్భంగా వెలువడిన హాలాహలం మింగి శివుడు లోక సంరక్షణ చేసినందుకు సంతోషంతో ప్రజలు జ్వాలాతోరణోత్సవం ఈ శుభదినాన నిర్వహించారంట. శివాలయంలో ఈరోజు నందాదీపం పేరుతో అఖండ దీపం వెలిగిస్తారు. ఆకాశ దీపం పేరుతో ధ్వజస్తంభానికి దీన్ని వేలాడదీస్తారు. Karthika Pournami రోజు భక్తులు రోజంతా ఉపవాసం ఉండి రోజుకొక ఒత్తి చొప్పున ఏడాది మొత్తంగా 365 ఒత్తులను కూడిన దీపాన్ని ఈరోజు వెలిగిస్తారు. శివాలయంలో దీపాలు వెలిగించేవారు కొందరుంటే ఆ అవకాశం లేని వారు ఇంట్లోనే తులసికోట దగ్గర కూడా ఈ దీపం వెలిగించవచ్చు. Karthika Pournami రోజు చేసే ఇలా దీపారాధన వల్ల ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ 2024 సంవత్సరంలో Karthika Pournami ఎప్పుడొచ్చిందో దాని తిథి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, karthika masam, పౌర్ణమి తిథి నవంబర్ 15 శుక్రవారం తెల్లవారుజామున 5:20 నుండి నవంబర్ 16 శనివారం తెల్లవారుజామున 3:02 వరకు ఉందండి. Karthika Pournami deeparadhana మనం రాత్రి వేళల్లో చేస్తాం కాబట్టి పౌర్ణమి తిథి రాత్రి వేళల్లో నవంబర్ 15న ఉంది కాబట్టి ఈ 2024వ సంవత్సరం కార్తీక మాసంలో Karthika Pournami పండుగను నవంబర్ 15 శుక్రవారం రోజున జరుపుకోవాలి అని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి 10:37 వరకు ఉందండి. తదుపరి కృతికా నక్షత్రం. కార్తీక పౌర్ణమి పూజా సమయం అలాగే 365 ఒత్తులు వెలిగించుకోవాల్సిన సమయం నవంబర్ 15 శుక్రవారం సాయంత్రం 5:30 నుండి రాత్రి 9 గంటల లోపుగా 365 ఒత్తులు అనేది వెలిగించుకోవచ్చండి. కార్తీక పౌర్ణమి రోజున నేతి దీపాన్ని దేవాలయంలో వెలిగిస్తే ఎంతో మంచిదండి. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని విష్ణువుతో పాటు పూజించాలి. విష్ణువుకు నైవేద్యాలు సమర్పించి తులసిని కూడా నైవేద్యంగా సమర్పించాలి. కార్తీక పౌర్ణమి రోజున దీపదానం, పండ్లు, నల్ల ఉప్పు, బియ్యం తదితర వాటిని పేదలకు దానం ఇస్తే ఎంతో మంచిదండి. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందిస్తే కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. మరి పౌర్ణమి రోజు ఈ ఒత్తులను వెలిగించడం వీలు కాకపోతే మరి ఎప్పుడు 365 ఒత్తులను వెలిగించవచ్చు అని చాలామందికి ఉన్న సందేహం. కార్తీక పౌర్ణమి రోజు ఈ 365 ఒత్తులను వెలిగించడం వీలు కాని సమయంలో ఏదైనా అడ్డంకి వచ్చినట్లయితే కార్తీక మాసంలో వేరే రోజుల్లో కూడా ఈ ఒత్తులను వెలిగించుకోవచ్చు. మరి ఏ ఏ రోజుల్లో వెలిగించుకోవచ్చో, అలాగే ఎక్కడ వెలిగించాలో, ఎవరు వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక సోమవారాల్లో ఈ 365 ఒత్తుల్ని వెలిగించుకోవచ్చండి. అలాగే ఏకాదశి, ద్వాదశి తిథుల్లో, మాస శివరాత్రి, అమావాస్య రోజు అనగా కార్తీక మాసం ఆఖరి రోజు కూడా ఈ 365 ఒత్తుల్ని వెలిగించుకోవచ్చు. చాగంటి వారి మాటల ప్రకారం 365 ఒత్తుల్ని ఇంటి యజమాని కాలిస్తే ఎంతో శ్రేష్టం. ఇక్కడ నేను మా వారు కలిసి కాల్చామండి. ఈ ఒత్తులను కాల్చేటప్పుడు నుదుట విభూది ధరించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. పూజ చేసేటప్పుడు పడమర వైపు కూర్చోవాలని పండితులు చెప్తున్నారు. ఇకపోతే కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించే సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. 365 ఒత్తులను వెలిగించే సమయంలో సరాసరి ఒత్తులను వెలిగించి పూజించకూడదు. ముందుగా తమలపాకులు పసుపుతో గణపతిని తయారు చేసుకొని గణపతిని పూజించిన అనంతరం విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చిన తర్వాత మనం 365 ఒత్తులను వెలిగించాలి. ఈ ఒత్తులు వెలిగించే సమయంలో తమలపాకు తీసుకొని దానిపై పసుపు కుంకుమ వేసిన అనంతరం మట్టి ప్రమిద తీసుకొని 365 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత పసుపు కుంకుమలతో దీపాన్ని పూజించి అనంతరం ధూపం వేయాలి. దీపం వెలిగించే సమయంలో బెల్లం ముక్క లేదా అరటి పండ్లు, చలిమిడి పాకం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించడం మంచిది. కార్తీక పౌర్ణమి రోజు ఒత్తులు, దీపాలు వెలిగించడం ద్వారా పుణ్యం లభిస్తుందని నమ్మకం. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు భక్తులు 365 ఒత్తులు వెలిగిస్తారు. ఎందుకంటే సంవత్సరం పొడవునా దేవునికి దీపారాధన చేయడం వీలు కాని వారు Karthika మాసంలో పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన దానితో సమానమని చెబుతుంటారు పెద్దలు. నేడు సముద్ర స్నానం, శివారాధన, అభిషేకం, ఉసిరిక దీపారాధన విశేషమైన ఫలితాలు ఇస్తాయి. Karthika Pournami రోజు చేసే ఇలా దీపారాధన వల్ల ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని విష్ణువుతో పాటు పూజించాలి. విష్ణువుకు నైవేద్యాలు సమర్పించి తులసిని కూడా నైవేద్యంగా సమర్పించాలి. Karthika Pournami రోజున దీపదానం, పండ్లు, నల్ల ఉప్పు, బియ్యం తదితర వాటిని పేదలకు దానం ఇస్తే ఎంతో మంచిదండి. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందిస్తే కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. Karthika Pournami రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయంట. ఇంతటి పవిత్రమైన ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టమని పండితులు సూచిస్తున్నారు. ఈరోజు విశేషంగా దీపావళి అమావాస్య రోజు కేదారేశ్వర నోము చేసుకోలేని వారు ఈరోజు కేదారేశ్వర వ్రతాన్ని చేసుకోవడం ఎంతో మంచిదని పండితులు చెప్తున్నారు. తులసిమాత Karthika Pournami రోజే భూమి మీదకు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి తులసిమాతకు తప్పకుండా పూజ చేయాలి. తులసిమాతకు పూజ చేసేటప్పుడు గంగాజలాన్ని మాత్రం మరవద్దు. తులసిమాతను ఈరోజు విష్ణువుకు సమర్పించడం వల్ల అనేక భోగభాగ్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. కావున తులసిమాతను విష్ణుదేవుడికి అర్పించడం మంచిది. ఈరోజు సాయంత్రం వేళలో దీపారాధన చేయడం, దీపదానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching.